గైస్, గాలాలు అయితే ఇట్లా ఇస్తారు ఫిషింగ్ చేయమని. లాస్ట్ యాక్టివిటీ అంటే మనం చూద్దాం. ఇట్లా కట్టేసి ఇదిగోండి, ఒక గుండె కట్టేసి ఒక ఫిష్ కడతారు. ఫిష్ కట్టేసి ఎస్ చూద్దాం, ఫిష్ కట్టి పెడితే ఎట్లా ఉంటుందో చూద్దాం ఒకసారి. చలో ఫిష్ అయితే పడ్డది ఒకటి మొత్తానికి. Wow, nice fish. Wow, <laughs> nice, thank you.
Okay, at last.
Sir, night को करी करेंगे, फ्राई करेंगे, वापस करते हैं, ठीक है, राइट।